టంగుటూరి ప్రకాశం జయంతిని పురస్కరించుకొని వక్ఫ్ బోర్డు చైర్మన్, నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ఆయనకి నివాళులర్పించారు. నెల్లూరులోని మద్రాసు బస్టాండ్ సమీపంలో ఉన్న టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన టంగుటూరి ప్రకాశం పంతులు రాష్ట్రానికి చేసిన సేవల గురించి కొనియాడారు. రాష్ట్రంలో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు అనేక సంస్కరణలు తీసుకువచ్చారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
ఈరోజు ఆంధ్ర కేసరి అంటే ఆంధ్రప్రదేశ్ సింహం కీర్తిశేషులు మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈరోజు ఆయన నూట యాభై నాలుగవ జయంతి ఘనంగా ఇక్కడ వాళ్ళు అర్పించుకోవడం జరుగుతుంది. మహానుభావులు నూట యాభై సంవత్సరాలు అయినా ఈ రోజు గాని మనం గుర్తు పెట్టుకుంటున్నామంటే వాళ్ళు ఈ దేశానికి చేసిన త్యాగాలు, గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్, బానిసత్వం నుంచి మనల్ని విముక్తి చేసిన మహానుభావులు. ఇటువంటి మహానుభావుల్ని ఈరోజు మనం వాళ్ళని ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నామంటే మన అదృష్టం. అయితే ఒక్కసారి ఆయన గురించి తెలుసుకుంటే ఇంతటి మహానుభావులు అవ్వడానికి కావాల్సింది ఏంటంటే సెల్ఫ్లెస్ గా సర్వీస్ చేయడం, స్వార్థం కాదు సమాజం. ఇటువంటి గొప్ప వ్యక్తులు అవ్వడానికి గొప్ప గొప్ప కుటుంబంలో నుంచి రావాల్సిన అవసరం లే. గొప్ప అంటే నేను చెప్పేది ఆర్థికం, పెద్ద రాజుల పిల్లలే ఉండాల్సిన అవసరం లే. పేదరికం నుంచి వచ్చారు. ప్రతి ఇంట్లో వారాలు వారాలు కోడల్లో ఆయనకి సహాయం చేస్తే చదువుకున్నారు, లాయర్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్ అయ్యారు, అంచెలంచెలుగా ఈ దేశం కోసం పోరాడారు. సైమన్ కమిషన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ ఒకటేశారు. ఈ భారతదేశ రాజ్యాంగంలో కొన్ని అమెండ్మెంట్స్ తేవాలి, కొన్ని మార్పులు చేయాలి అని ఒక ఏడు మంది పార్లమెంటేరియన్స్ వేస్తే ఆ ఏడు మంది బ్రిటిషర్స్ అవ్వడంతో ఒక్క భారతీయుడు కానీ లేదు దాంట్లో. అందుకోసం ఆ కమిషన్ పేరు సైమన్ కమిషన్, దాన్ని హెడ్ చేసిన అతను సైమన్. ఈ కమిషన్ ఈ భారతదేశంలో రాజ్యాంగం మార్చేటప్పుడు మేము లేకుండా మా పార్టిసిపేషన్ లేకుండా సైమన్ కమిషన్ వేసేదేంటి, మీరెవరు రాజ్యాంగాన్ని మార్చడానికని ఆ రోజు ప్రతి ఒక్కరూ బాయ్కాట్ సైమన్ కమిషన్ చేసినప్పుడు ఆ రోజు తుపాకీలతో కాల్ చేయడానికి వస్తే ఆ ప్రొటెస్ట్లో గుండెను ముందు పెట్టి ముందు నన్ను కాల్చండి, తర్వాత మీరు మీ కమిషన్ పనులు చేస్తారు అని చెప్పి నిలబడిన వ్యక్తి కీర్తిశేషులు ప్రకాశం పంతులు గారు. ఇవన్నీ ఇవన్నీ మనకు స్ఫూర్తి. అయితే ఈరోజు మనకు బ్రిటిషర్లు లేరు. ఎవరిపైన పోరాడాలి? అవినీతి పైన పోరాడాలి. రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేసుకోవడంలో మన భాగస్వామ్యం ఉండాలి. ఇవన్నిట్లో ఈరోజు మనకు వాళ్ళ శత్రువులు, అవినీతి శత్రువు, దుర్మార్గమైన పాలన చేసేవాళ్ళు మనకు శత్రువులు. సమాజాన్ని బాగు చేసుకోవడంలో మన అందరి కృషి ఉండాలి. వీళ్ళందరికీ వీళ్ళ దారిలో నడవడం మన బాధ్యత. భావి తరాలకి వీళ్ళు చేసిన త్యాగాల గురించి చెప్పడం కానీ మన బాధ్యతని కానీ తెలియచేసుకుంటూ, ఇంకోటి రెండు వేల పదిహేనులో ఇక్కడ మన ఎమ్మెల్సీగా ఉన్న బీదా రవిచంద్ర గారు, అలాగనే బుచ్చి భువనేష్ ప్రసాద్ ఈ యొక్క ఇష్యూని తీసుకొచ్చారు. ఏమండి, ఆంధ్ర కేసరి గారిని మనం ఇట్నే ఒక బొమ్మ పెట్టాం అంతేగాని ఆయన గురించి మళ్ళా మనం ఏం పట్టించుకోలేదు. అనేక ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోలేదు. తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుతనానికి మనం బ్రాండ్ అంబాసిడర్స్, దానికి మనం ఆంధ్ర కేసరి అయిన మన ప్రకాశం పంతులు గారి యొక్క జన్మదినాన్ని రాష్ట్ర పండగ చేయాలని ముందుగా ఆ ప్రతిపాదన తెచ్చింది బుచ్చి భువనేష్ ప్రసాద్. నిజంగా ఇటువంటి వ్యక్తులు కానీ సమాజంలో అవసరం. దాన్ని రవిచంద్ర గారు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాష్ట్ర పండగగా ఆంధ్ర కేసరి గారి యొక్క జన్మదినం రాష్ట్ర పండగగా ఆ రోజు జీవోని తెచ్చింది కానీ తెలుగుదేశం ఆనాటి ప్రభుత్వం అని కానీ తెలియచేస్తూ.